రామకృష్ణ పండితులు గారు, మీరు మళ్ళీ తిరిగి వచ్చారేంటి?
<laughs> మేమెందుకు తిరిగి వస్తాం, రావాల్సి వచ్చిందంతే. మీరు చాలా తెలివైన వారు కదా శంభువ గారు, మాకు వేరే ఏ దారి లేకుండా చేశారు.
రామకృష్ణ గారు, నేను మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, మా దగ్గర మీకు సంబంధించిన పూర్తి సమాచారం ఉంది. కాబట్టి ఇప్పుడు మీకున్న ఒకే ఒక దారి పనిని మొదలు పెట్టడమే. బయటికి విసిరేస్తాను.
వద్దు వద్దు, బయటికి విసిరద్దు, నాకు ఈత కొట్టడం రాదు.
నాకంటే భిన్నంగా ఉంటుంది, కానీ నాలానే ఉంటుంది. పేరు మాత్రం చెప్పదు, కానీ నేనెలా ఉంటానో చెప్తుంది. ఎప్పుడూ నిజమే చెప్తాను, లంచం తీసుకోవటానికి నోరు తెరవను. దూరంగా వెళితే మాయమైపోతాను, దగ్గరగా వస్తే ప్రత్యక్షం అవుతాను. ఈ పొడుపు కథని విప్పండి.
అయ్యో రామకృష్ణ పండితుడు గారు, ఇందులో అంత ప్రాముఖ్యతే ఉంది. దీనికి పరిష్కారం మేం చిటికలో చెప్పగలం. చూడండి శంభు గారు, మేము పది రోజుల పాటు కఠినమైనటువంటి యజ్ఞం చేస్తాం. దానికి కొంత ధనం కావాలి. ఇక మీరే నిర్ణయించుకోండి. మీకు ఈ పొడుపు కథకి సమాధానం కావాలి అంటే ఈ యజ్ఞం చేయించుకోండి.
రాజగురు తాతాచార్య గారు, మా దగ్గర ఇప్పుడు అంత సమయము లేదు. కాబట్టి రామకృష్ణ పండితులు గారు,
చెప్పండి.
మీకు ఈ పొడుపు కథకి సమాధానం తెలిసిందా?
లేదు.
చిలుక. ఆ మాట్లాడే చిలుక. ఈ పొడుపు కథకి సరైన సమాధానం చిలుక. నాకంటే భిన్నంగా ఉంటుంది, కానీ నాలానే ఉంటుంది. చిలుక ఒకటే కదా మనిషి మాట్లాడే అన్ని భాషలు మాట్లాడేది. పైగా మిరపకాయ తినడానికి తన నోరు తెరుస్తుంది. ఈ పొడుపు కథకి సగం సమాధానం చిలుకే, మిగిలిన దానికి నాకు సమాధానం తెలియదు. కానీ నేను సగం సమాధానం అయితే చెప్పాను కదా.
కాదు, ఈ పొడుపు కథకి సమాధానం చిలుక అయ్యే అవకాశం లేదు. చిలుక అంటే నా తండ్రికి కొంచెం కూడా ఇష్టం లేనేలేదు.
నిజానికి వారికి శబ్దం చేసే ఏ వస్తువు ఇష్టం లేదు. అందుకే ఆయన ప్రపంచ గందరగోళానికి దూరంగా మనశ్శాంతిని వెతుక్కుంటూ ఈ సముద్రం ఒడికి చేరుకున్నారు. కాబట్టే చిలుక ఈ పొడుపు కథకి సమాధానం కానే కాదో.
అయితే దీనికి సమాధానం మాయలో దయ్యుండొచ్చు. దూరంగా వెళ్తే మాయమైపోతాదు, దగ్గరికి వస్తే ప్రత్యక్షమవుతాదు. మాయలోది కదా, తన మాయలతో మాయమైపోయి ప్రత్యక్షమవగలదు.
బయటికి విసిరేస్తాను,
అత్తయ్య అంటున్నారు ఈ పొడుపు కథే అర్థం లేనిది. నాకైతే ఒకటే అనిపిస్తోంది, మీ తండ్రి గారు మీకోసం ఏ సంపదను కూడా వదిలి ఉండరు. కేవలం మిమ్మల్ని మభ్యపెట్టడానికే ఈ పొడుపు కథని వదిలిపెట్టి ఉంటారంతే.
బయటికి విసిరేస్తాను.
వద్దు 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 వద్దు, వీళ్ళని క్షమించండి క్షమించండి. అమ్మా, నోరు మూసుకొని కూర్చోండి. నేను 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 ఆలోచిస్తాను.
ఇదిగోండి కోవా తినండి, అంతా అర్థమైపోతుంది. ఉప్మా వేడిగా ఉంది.
ఉప్మా వేడిగా ఉంటే ఉప్మాని తీసుకురండి, కోవా ఎందుకు ఇస్తున్నారు? ఏం అక్కర్లేదు.
రే ధనిమణి, మీరు కూడా ఆలోచించేస్తున్నారా?
ఆలోచిస్తున్నాం, కానీ గురువుగారు మీరు కూడా ఆలోచించండి. సరైన సమాధానం తెలిస్తే
బహుశా శంభువ సంతోషంతో మీకు చాలా ఎక్కువ ధనాన్ని దక్షిణగా ఇవ్వచ్చు. ఆలోచించండి, ఆలోచించండి.
అద్దం. ఈ పొడుపు కథకి సమాధానం అద్దం.
అద్దమా?
నాకంటే భిన్నంగా నాలానే ఉంటుంది. పేరు మాత్రం చెప్పదు, కానీ నేను ఎలా ఉంటానో చెప్తుంది. అద్దం. దీని అర్థం ఏమిటంటే అద్దంలో కనిపించే ప్రతిబింబం అని. అద్దం ఎప్పుడూ నిజమే చెప్తుంది. సమాధానం అద్దం కాబట్టే దాన్ని దూరం చేస్తే ప్రతిబింబం కూడా మాయమైపోతుంది, దగ్గరికి తీసుకొస్తే కనిపిస్తుంది. కాబట్టి ఈ పొడుపు కథకి సమాధానం అద్దం.
భళా రామకృష్ణ పండితులు గారు, భళా! అది అద్దమే అయ్యుంటుంది. ఎందుకంటే మా తండ్రిగారు దాని ముందు కూర్చొని గంటలు గంటలు తమను తాము చూసుకుంటూ ఉండేవారు.
సరిపోయింది.
అత్యద్భుతం! బయటికి విసిరేస్తాను.
పదండి పదండి పదండి.
ఇక్కడ కూడా ఏమీ లేదు. ఇక్కడ కేవలం అలంకరణకు సంబంధించిన సామాన్లు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ అసలు ఏమీ లేవు. చూస్తుంటే ఈ ఈ రామకృష్ణ వాళ్ళ అమ్మ చెప్పింది నిజమే అనిపిస్తోంది. నా తండ్రి నా కోసం ఏ సంపదని వదిలి వెళ్ళలేదు. వారు నన్ను మోసం చేశారు, నన్ను వెర్రివాడిని చేశారు. స్వామి, ఇప్పుడు మనకి రామకృష్ణ పండితుడి అవసరమేమీ లేదు. వారిని బయటికి విసిరేయండి. వారిని కుటుంబ సమేతంగా బయటికి విసిరేయండి.
మంచి నిర్ణయమే శంభువ గారు. మీరు రామకృష్ణ పండితుల వారిని బయటికి విసిరేయండి, కానీ రామకృష్ణ పండితుల వారి కుటుంబం మీకు ఏం హాని చేసిందని వారిని కూడా బయటికి విసిరేయమంటున్నారు? ఇప్పుడు చూడండి, పాపం అమ్మ ముసలివారైపోయారు. ఈ శారద రామకృష్ణ చనిపోయిన తర్వాత వీరికి సేవ చేసుకుంటూ గడుపుతుంది. ఇంకా పాపం ఈ గుండప్ప, ఇతను అసలే చాలా చిన్నపిల్లాడు.
నేను చిన్నపిల్లాన్ని కాదు, నేను చిన్నపిల్లాన్ని కాదు, పులుషుద్ని నేను, పులుషుద్ని.
పులుషుదా? పులుషుదు అంటే ఏమిటి? మా మాట వినండి శంభు గారు, మీరు వీరిని వదిలిపెట్టేయండి. ఇది మాది రాజగురువు తాతాచార్యుల వారి ఆదేశం. మేం మిమ్మల్ని వేడుకుంటున్నాం అంతే.
రాజగురువు తాతాచార్య గారు, మీరు చెయ్యాల్సిన పూజలు మొత్తం సమాప్తమైపోయాయా?
అయిపోయాయి, మొత్తం సమాప్తం అయిపోయాయి.
స్వామి, రాజగురువు తాతాచార్యని కూడా వారి శిష్యులతో పాటు బయటికి విసిరేయండి.
ఎందుకు?
ఇక నాకు వీరి అవసరం ఏమీ లేదు. సైనికులారా, అందరూ గట్టిగా పట్టుకోండి.
అయ్యో,
ఏమిటి ఏమిటి?
మమ్మల్ని కాపాడండి గురుగారు, కాపాడండి.
మమ్మల్ని కాపాడండి గురువుగారు, కాపాడండి.
మమ్మల్ని వదలండి, మర్యాదగా వెనక్కి వెళ్ళిపోండి. మీకు మా గురించి తెలియదేమో, మేం విజయనగర రాజ్యానికే రాజపురోహితులు తాతాచార్యులం. స్వయంగా మహారాజు శ్రీకృష్ణదేవరాయుల వారే మమ్మల్ని ఎంతగానో గౌరవిస్తుంటారు. వారికి గనక ఈ విషయం తెలిస్తే వారు మీ అందరినీ మీ అందరినీ సర్వనాశనం చేసేస్తారు.
ఓహోహో, సైనికులారా, అందరికంటే ముందు రాజగురువు తాతాచార్యని బయటికి విసిరేయండి. వారిని పట్టుకోండి.
మమ్మల్ని వదిలేయండి సైనికుడు గారు, మమ్మల్ని వదిలేయండి. అయ్యో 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 భగవంతుడా, ఏమిటిలా ప్రమాదంలో పడిపోయావు?
మమ్మల్ని మమ్మల్ని ఎందుకు విసిరేస్తున్నారు? మమ్మల్ని కూడా మీ దళంలో చేర్చేసుకోండి.
మేము మేము ఏదో పొట్టకూటి కోసం ఆ ముసలుడికి శిష్యులు అయ్యాం అంతే. వదలండి.
అరే, మేము మీ పనులన్నీ చేసి పెడతాము.
అరే, చంపడానికి ముందు అత్తయ్య చివరి కోరికైనా నెరవేర్చండి. వారి కర్రను తిరిగి వారికి ఇచ్చేయండి. వినండి, ముందు అత్తయ్యని తోసేయండి, తర్వాత నన్ను.
అలే లామా, అలే లామా, మమ్మల్ని కాపాడు.
ఇదంతా నీ కారణంగానే జరిగింది. నేను నీకు చెప్పాను కదా, ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతున్నప్పుడు మనం తల దూర్చకూడదని. ఇప్పుడు అనుభవించు.
నన్ను క్షమించు లామా, మమ్మల్ని కాపాడు.
ఇప్పుడు చాలా ఆలస్యం అయిపోయింది, ఏమీ చేయలేం.
అయ్యో అయ్యో సైనికుడా, చూడు, మేం చెప్పేది విను. మా దగ్గర ధనం తీసుకొని మమ్మల్ని వదిలేయ్, దయచేసి వదిలేయ్, మమ్మల్ని వదిలేయ్.
అయ్యో, నా మాట వినండి సైనిక మహాశయ.
తోసేయండి, అందరికంటే ముందు ఆచార్యని తోసేయండి, తోసేయండి.
వద్దు వద్దు వద్దు,
గురువుగారు, గురువుగారు, గురుదేవా!
ఉండు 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 సైనికుడా. అరే అరే అరే, నాకు చేపల దుర్వాసన వస్తోంది. మమ్మల్ని అంతం చేయాలనుకుంటే వేరే ఏదైనా ఆలోచించండి, మేం మాత్రం ఇలా చావం.
ఆగో స్వామి, రామకృష్ణుని గదిలోకి తీసుకుపదా.
కానీ ప్రభు, రామకృష్ణతో పాటు ఉన్న మిగిలిన వారిని ఏం చేయాలి?
మిగిలిన వాళ్ళని బయటికి విసిరేయండి.
చూడండి శంభువ మహాశయ, వీరిలో ఏ ఒక్కరికైనా కొంచెం హాని జరిగినా సరే నా నుంచి ఏ విధమైన సహాయాన్ని ఆశించకండి.
సరే స్వామి, అందరి లోపలికి తోసేయ్.
లోపలికి తోసేయ్.
అరే ద్వారం మూసేశారేంటి? ఆగండి. అయ్యో, ద్వారం ఎందుకు మూసేశారు? మేం బయటే ఉండిపోయాం. అరే చేపల దుర్వాసన వస్తోంది.
నీలం రంగు నాడ, పచ్చరంగు లంగోట. కోతులు చేస్తాయి అల్లరి, కొండముచ్చులు వేస్తాయి పిల్లి మొగ్గలు. ఒంటి నోట్లో జీలకర్ర, అది ఒక అమూల్యమైన రత్నం. తెలివిగలవాడివైతే ఈ పొడుపు కథకి సమాధానం తెలుసుకో.
నీలం రంగు నాడ, చిరిగిన లంగోట.
అరే చిలిగిన కాదు, పచ్చలంగు.
ఆ అదే కదా, కోతేమో అరటిపండు తింటుంది, ఒంటె జీలకర్ర తింటుంది.
నోరు మూసుకుని ఉండండిరా, మూయండి, లేకపోతే ఈ శంభువు గారు బయటికి తోసేస్తారు. రామకృష్ణ పండితుల వారు, మళ్ళీ ఒకసారి మొత్తం చదవండి.
చెప్పండి.
ఇది మాకు స్పష్టంగా వినపడలేదు. ఏమిటిది? కుక్క, లంగోట, కోతి, అల్లరి, ఏంటిది? ఈ ఒంటే జీలకర్ర ఏంటివి?
రాజగురు తాతాచార్య గారు, దయచేసి మీరు ఏమీ ఆలోచించకండి. ఇది మీ వల్ల అయ్యే పని కాదు.
అందుకే చదవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. బయటికి విసిరేస్తాను. రామకృష్ణ పండితులు గారు, మిమ్మల్ని చూస్తుంటే మీకు ఈ పొడుపు కథకి సమాధానం తెలిసిందనే అనిపిస్తోంది.
ఆ, దీని సమాధానం చాలా సులువైనదే.
అయితే నాకు త్వరగా చెప్పండి, మీకు కనిపించట్లేదా నేను ఇక్కడ ఎంత కంగారు పడుతున్నానో?
ఈ పొడుపు కథకి సమాధానం ద్వీపం.
ద్వీపమా? అంటే ద్వీపం అంటే ఏంటి అర్థం?
ద్వీపం అంటే ద్వీపమే. మీరు నాకు ఒక విషయం చెప్పండి, ఇక్కడ చుట్టుపక్కల సముద్రంలో ఏదైనా ద్వీపం ఉందా?
ద్వీప్ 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 ఉంది. ఒకటి కాదు, చాలా ద్వీపాలున్నాయి. ఆ నాకేదో అనుమానంగా ఉంది, ఇందులో మీ పన్నాగమైతే ఏమీ లేదు కదా? ఈ పొడుపు కథ అయితే మొదటి పొడుపు కథ కంటే చాలా కష్టమైందిలా అనిపిస్తోంది. కానీ మీరేమో దీన్ని ఒక్కసారి చదవగానే సమాధానం తెలిసిపోయింది అంటున్నారు. నాకైతే ఏమాత్రం నమ్మకం కలగడం లేదు.
కానీ ఇందులో అంత కష్టమైందేమీ లేదు.
మీకు వేరే ఉద్దేశాలైతే ఏమీ లేవు కదా. మీరు ద్వీపం ద్వీపం అనగానే మీకు ఇక్కడే దగ్గరలో ఏదైనా ఓడను ఆపేస్తాము, అప్పుడు మీరు మా నుంచి తప్పించుకోవచ్చు అనుకుంటున్నారా?
చూడండి శంభో మహాశయ, ఈ పొడుపు కథకి సమాధానం ద్వీపమే. నేను దీన్ని చదివి అర్థం చేసుకుని అప్పుడే చెప్పాను.
లేదు లేదు లేదు, నాకు నమ్మకం కలగట్లేదు. దయచేసి మీరు ముందు నాకు స్పష్టంగా వివరించండి, ఈ పొడుపు కథకి సమాధానం ద్వీపం ఎలా అయింది?
సరే, దయచేసి మీరు నాకు ఒక నీలం రంగు నాడాని, పచ్చ రంగు లంగోటాని తీసుకొచ్చివ్వండి. నేను చెప్పింది నిజమని ఇప్పుడే నిరూపిస్తాను.
నాడానా? లంగుటనా? స్వామి,
ఆదేశించండి ప్రభు, ఉప్మా వేడిగా ఉంది.
నాడా మరియు లంగుట.
తమరి ఆజ్ఞ ప్రభు. ఇదిగోండి ప్రభు. ఉప్మా వేడిగా ఉంది.
స్వామి, ఇది కేవలం నాడానే, పచ్చ లంగోట ఎక్కడా?
క్షమించండి ప్రభు, పచ్చ లంగోట దొరకనే లేదు.
ఏమీ పర్వాలేదు, ఊరుకోండి. మీరు వేరే ఏ రంగు లంగోట అయినా తీసుకురండి.
స్వామి, ఒక పంచేయి, ఏదో ఒక రంగు లంగోట తీసుకురా.
క్షమించండి ప్రభు, ఒక్క లంగోటా కూడా లేదు.
స్వామి, ఒక పంచేయి, నీ లంగోటా ఇచ్చేయి. ఉప్మా చల్లగా ఉంది. సైనికులరా, మీలో ఎవరి దగ్గరైనా పచ్చరంగు లంగోటా ఉన్నా లేక వేరే ఏ రంగు లంగోటా ఉన్నా అది విప్పి రామకృష్ణ పండితులకు ఇచ్చేయండి. ఆశ్చర్యంగా ఉంది, మా సైనిక దళం మొత్తంలో ఎవ్వరూ లంగోటా వేసుకోరా ఏమిటి?
అది రామకృష్ణ పండితులు గారు,
ఏమిటి? అసలు కుదరదు, ఆ ఆలోచన కూడా రానివ్వకండి. నేను నా వస్త్రాలు ఇప్పను, నా లంగోటా కూడా మీకు ఇవ్వను. చూడమ్మా, వచ్చారు పెద్ద.
రాజగురు తాతాచార్య గారు,
లేదు లేదు, అది అది ఇక్కడికొచ్చే హడావిడిలో మేము లంగోటా వేసుకోలేదు.
శివ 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 శివ.
లేదు లేదు లేదు, మేము మా గురువుగారులానే.
బాల్యం నుంచే వీరికి సేవ చేసుకుంటున్నాము.
మేము ఏ లంగోటి వేసుకోలేదు గురువుగారులాగా.
లంగోటి వేసుకుని శిష్యులా బయటికి విసిరేస్తాను. గుండప్ప,
లేదు లేదు లేదు, నా లంగోతి చిన్నగా ఉంటుంది, నేను ఇవ్వను.
మీరందరూ ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి. నేను ఇప్పుడే వెళ్ళి వెంటనే వస్తాను. ఇదిగోండి, ఇది నా లంగోట.
మీరే స్వయంగా దీన్ని మీ స్వహస్తాలతో అక్కడ పెట్టేయండి.
మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, మీరే తీసుకోండి.
మీరు పెట్టేయండి, మీరే పెట్టండి స్వామి, మీరే పెట్టండి.
సరే. హే స్వామి,
ఈ సముద్ర దొంగ గులాబీ రంగు లంగోత వేసుకుంటాదా?
ఇప్పుడు చెప్పండి పంతులు గారు, ఈ పొడుపు కథకి సమాధానం.
కానీ దయచేసి దీన్ని కొంచెం ఇలా దగ్గర తెచ్చి ఒక చోట పెట్టరా.
ఇప్పుడు దీన్నేం చేయాలి?
దాన్ని మీరు ముట్టుకోకండి, నేనే స్వయంగా చేస్తాను.
నేను చేస్తాను కదా.
శంభువా మహాశయ, నేనే చేస్తాను.
అలాగే మీరే చేయండి.
చూడండి, ఇప్పుడు ఇక్కడ నీలం రంగులో ఉన్న నాడా ఉందే, ఈ నీలం రంగు నాడాకు అర్థం సముద్రం అని. దాని మధ్యలో పచ్చటి లంగోట ద్వీపం.
ఇది పచ్చగా ఎక్కడుంది? గులాబీ రంగు కదా.
గురుదేవా, కనీసం అలా ఊహించుకోవచ్చు కదా. ఈ పచ్చ లంగోట అంటే అర్థం పచ్చదనం, అంటే చెట్లు, మొక్కలు, గడ్డి అంటే అర్థం భూమి. ఆ భూమి మీదే వారు చెప్పిన కోతులు, కొండముచ్చులు తిరుగుతూ ఉంటాయి, ఎగురుతూ ఉంటాయి, ఆడుకుంటూ ఉంటాయి. అంటే పొడుపు కథకి సమాధానం సముద్రం మధ్యలో ఉండేది, పచ్చ రంగులో ఉండేది ఏమిటది?
లంగోట.
పాలకూర.
కాదు కాదు, కాకలకాయ.
అరే కొత్తిమీర.
సముద్రం మధ్యలో కొత్తిమీర మొలవదు. ఖచ్చితంగా ఎవరో సాగర కన్య అయి ఉంటుంది.
అయ్యో అమ్మా, సాగరకన్య కాదు, సముద్రానికి మధ్యలో ఉండేది, పచ్చ రంగులో ఉండేది ద్వీపం. ద్వీపం.
మరి రత్నం, ఒంటె నూటిలో జీలకర్ర, దీనికి అర్థమేమిటి?
రత్నం, రత్నం. శంభువ మహాశయ, ఇక్కడ చుట్టుపక్కల ఏమైనా ద్వీపం ఉందా? దాని పేరు రత్నం అని గాని రత్నానికి సంబంధించింది గాని ఏమైనా ఉందా?
రత్నం, వజ్రం, గో గోమేదకం, గోమేదకం. ఆ గోమేదక ద్వీపం ఉంది. ఆ
గోమేదకం అయితే వజ్రానికి ఉపరత్నం. పొడుపు కథకి సమాధానం గోమేదక ద్వీపం.
ఒక్కసారి ఆ ద్వీపంలో నాకు నిధిని దొరకనివ్వు రామా, బయటికి విసిరేస్తాను.
ఒక్కసారి ద్వీపం చేరుకుంటే అక్కడి నుంచి అందరినీ తప్పించడానికి ఏదో ఒక ఉపాయం ఖచ్చితంగా దొరుకుతుంది.